కష్టపడకుండా విజయం దొరికితే అది అదృష్టం కాదు, ఒక శాపం అని చెప్పే ఈ సీతాకోకచిలుక అనుభవం ప్రతి మనిషికి ఒక హెచ్చరిక లాంటిది. ఒక తోటలో ఒక వ్యక్తి సీతాకోకచిలుక గూడును గమనించాడు. ఆ గూడుకు ఒక చిన్న రంధ్రం పడింది. లోపల ఉన్న సీతాకోకచిలుక బయటకు రావడానికి తీవ్రంగా కష్టపడుతూ ఉంది. గంటల తరబడి అది ఆ చిన్న రంధ్రం నుండి బయటపడటానికి పోరాడుతూనే ఉంది. కానీ అది ఎంత ప్రయత్నించినా రంధ్రం పెద్దగా అవ్వలేదు. సీతాకోకచిలుక బయటకు రాలేకపోయింది. అది అలసిపోయి ఇక తన వల్ల కాదని ఆగిపోయినట్లు అనిపించింది. ఆ దృశ్యం చూసిన ఆ వ్యక్తికి జాలి వేసింది. పాపం, అది ఎంత కష్టపడుతోందో అని అనుకొని తన జేబులోంచి ఒక చిన్న కత్తెర తీసి ఆ గూడును నెమ్మదిగా కత్తిరించాడు. దాంతో సీతాకోకచిలుక ఎలాంటి కష్టం లేకుండా సులభంగా బయటకు వచ్చేసింది. కానీ బయటకు వచ్చిన ఆ సీతాకోకచిలుకను చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. దాని శరీరం వాచిపోయి ఉంది. రెక్కలు ముడుచుకుపోయి చాలా చిన్నవిగా ఉన్నాయి. కాసేపట్లో దాని రెక్కలు విచ్చుకుంటాయి. శరీరం గట్టిపడుతుంది. అది అందంగా ఎగురుతుంది అని ఆ వ్యక్తి ఎదురు చూశాడు. కానీ అది జరగలేదు. ఆ సీతాకోకచిలుక తన జీవితాంతం వాచిన శరీరంతో, ముడుచుకుపోయిన రెక్కలతో నేల మీద పాకుతూనే ఉండిపోయింది. అది ఎప్పటికీ ఎగరలేకపోయింది. ఆ వ్యక్తికి తెలియని విషయం ఏంటంటే, ఆ గూడు నుండి బయటకు రావడానికి చేసే పోరాటమే సీతాకోకచిలుకకు అవసరము.
ఆ చిన్న రంధ్రం గుండా కష్టపడి బయటకు వచ్చే క్రమంలోనే దాని శరీరంలోని ద్రవాలు రెక్కల్లోకి ప్రవహించి రెక్కలు దృఢంగా మారుతాయి. ఆ కష్టమే దానిని ఎగరగలిగేలా తయారు చేస్తుంది. దేవుడు సృష్టించిన ప్రకృతి నియమం అది. సులభంగా బయటకు తీయడం ద్వారా ఆ వ్యక్తి దాని పోరాటాన్ని అడ్డుకున్నాడు. తద్వారా దాని ఎగిరే శక్తిని శాశ్వతంగా చంపేశాడు. జీవితంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. ప్రారంభంలో వచ్చే కష్టాలు, అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ ఆ గూడు లాంటివే. వాటిని ఎదుర్కొని స్వయంగా పరిష్కరించుకున్నప్పుడే ఒక మనిషిగా మీ సామర్థ్యం పెరుగుతుంది, మీ రెక్కలు బలపడతాయి. ఎవరైనా వచ్చి సులభంగా డబ్బు ఇచ్చేసినా లేదా కష్టపడకుండా విజయం దొరికినా అది ఆ సీతాకోకచిలుక లాంటిదే. బయటికి గొప్పలు అనిపించవచ్చు, కానీ పోటీని తట్టుకొని ఎగిరే శక్తి ఆ మనిషికి ఉండదు. సమస్యలు మన శత్రువులు కాదు, మనల్ని బలపరిచే మిత్రులు అని గుర్తుంచుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమ శివాయ.